జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో ఇరవై ఒకటవ దివ్యదేశమైన నందిపుర విన్నగరం లేదా నాదన్ కోయల్ దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఇరవై ఒకటవ దివ్యదేశమైన తిరునందిపుర విన్నగరం లేదా నాదన్ కోయల్ తమిళనాడు రాష్ట్రంలో కుంభకోణంకు ఐదు కిలోమీటర్ల దూరంలో కొరుక్కై అనే ప్రాంతంలో ఉంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో మూల విరాట్టు అయిన శ్రీ మహావిష్ణువు నందినాభుడు లేదా జగన్నాథుని నామంతో కూర్చుని ఉన్న భంగిమలో దర్శనమిస్తాడు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు చెంపకవల్లి తాయారుగా కొలువై ఉంటుంది. పూరి జగన్నాథ క్షేత్రంనకు ఉన్నంత ప్రాధాన్యత ఈ క్షేత్రంనకు కూడా ఉందని ప్రతీతి. అందుచేత ఈ క్షేత్రంను దక్షిణ జగన్నాథ ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో స్వామి నందీశ్వరుడికి శిబి చక్రవర్తికి ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇక్కడ నంది తీర్థము అనే పుష్కరిణి కలదు. తిరుమంగై ఆళ్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి ఇప్పుడు మనం పురాణాల ద్వారా తెలుసుకుందాం. పూర్వము పరమశివుని వాహనమైన నందీశ్వరుడు శ్రీమన్నారాయణ్ణి దర్శించుకునేందుకు వైకుంఠంనకు వెళ్ళగా ద్వారపాలకులు నందీశ్వరుని లోపలికి అనుమతి అనుమతించలేదు. అందుకు నందీశ్వరుడు కోపంతో వారిపై తలపడ్డాడు. వారు ఆగ్రహం చెంది నందీశ్వరుణ్ణి శపించారు. అప్పుడు నంది పరమశివుని వద్దకు వెళ్ళి తనకు శాప విమోచనాన్ని కలిగించమని ప్రార్థించగా శివుడు చంపకారణ్యంనకు వెళ్ళి శ్రీమన్నారాయణుని కొరకు తపస్సు చేయమని, శ్రీమన్నారాయణుడే నీకు శాప విమోచనంను కలిగిస్తాడని చెప్పెను. నందీశ్వరుడు ఈ ప్రదేశానికి వచ్చి చాలా కాలం పాటు తపస్సు చేయగా శ్రీమన్నారాయణుడు నందీశ్వరుడికి ప్రత్యక్షమయ్యి అతని శాపాన్ని పోగొట్టి ఇక్కడ అర్చామూర్తిగా వెలిసాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆ తరువాత కాలంలో శిబి చక్రవర్తి అనే మహారాజు విశ్రాంతి కొరకు ఈ క్షేత్రం వద్దకు వచ్చి కూర్చున్ను. ఇంతలో ఒక డేగ వచ్చి అక్కడ ఉన్న పావురంను భుజించేందుకు ప్రయత్నించగా ఆ పావురము శిబి చక్రవర్తిని రక్షించమని కోరింది. కరుణామయుడైన శిబి చక్రవర్తి పావురాన్ని చూసి జాలిపడి పావురాన్ని విడిచిపెట్టమని డేగను కోరెను. అందులకు డేగ తనకు బాగా ఆకలిగా ఉందని, తనకు పావురానికి సమానమైన మాంసమును ఇమ్మని చెప్పగా శిబి చక్రవర్తి తన తొడ నుండి మాంసంను తీసి డేగకు ఇచ్చెను. కొంతసేపు తర్వాత డేగ ఇంద్రుని రూపంలోనూ పావురము అగ్నిదేవుడుగాను మారెను. ఇది చూసి శిబి చక్రవర్తి ఆశ్చర్యపోగా శ్రీమన్నారాయణుడు శిబి చక్రవర్తిని పరీక్షించేందుకు గాను తమను పంపారని విషయాన్ని శిబి చక్రవర్తికి చెప్పెను. ఆ తరువాత ఈ గర్భాలయంలో ఉన్న స్వామి శిబి చక్రవర్తికి ప్రత్యక్షమయ్యి ఆశీర్వదించెను. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన నాదన్ కోయల్ దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.